అందరికీ నమస్తే, welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, రేపే మనకి MargasiraPournami. సో మార్గశిర Guruvaram తో కలిసి రావడం చాలా చాలా విశేషం. ఇక్కడ మీకు 3 పరిహారాలుగా చెప్తున్నాను. లైఫ్లో ఒక చేంజింగ్ రావాలి, అది ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, లేదంటే ఎందుకంటే ఇక్కడ మనకి గురుబలం పెరగడానికి కూడా ఏం చెయ్యాలి అనేది వీడియోలో అనేది షేర్ చేస్తున్నాను. ఫైనాన్షియల్గా కావచ్చు, ఎడ్యుకేషనల్గా కావచ్చు, లేదా మార్గశిర మహాలక్ష్మి పూజ చేసుకునే వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ వ్రతం ఎలా చేసుకోవాలి, అలాగే మనం పూజా పరిహారాలు పాటించవలసిన నియమాలు ఏంటి అనేదంతా కూడా మీకు లాస్ట్ వీకే వీడియోలు షేర్ చేశాను. మనకి యథావిధిగా ప్రతి వారము కూడా అలాగే మీరు నార్మల్గా ఇది మార్నింగ్ చేసుకునే పూజ అలా చేసుకోండి. సాయంత్రం వేళలో చేసుకునే మేనిఫెస్టేషన్కి సంబంధించిన ఇక్కడ మనకి పౌర్ణమి అనేది యాడ్ అయింది కాబట్టి చాలా చాలా విశేషమైనది. 3 రకాల శక్తుల్ని మనం ఇక్కడ పొందవచ్చు మీరు చేసుకునే మేనిఫెస్ట్లో కానీ పరిహారాల్లో కానీ. కూడా తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా ఇక్కడ మనకి పౌర్ణమికి స్పెషల్గా మేనిఫెస్ట్ అనేది చేస్తాం కాబట్టి ఇది మేనిఫెస్ట్ అనేది చంద్ర కిరణాలు మనపైన ఈ వస్తువులపైన పడేలాగా చేసినట్లయితే ఇంకా చాలా వండర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. రాత్రి 9 గంటల నుంచి లేదంటే చంద్రోదయం తర్వాత చేసుకోండి, చంద్రుడు కనిపించేలాగా ఉంటుంది. లేదు అంటే మీరు ఇంట్లోనే కూడా మనకి ఇంట్లో కూడా చేసుకోవచ్చు, హాల్లో కానీ ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండే టైంలో చేసుకోండి పరిహారాన్ని. ఇంట్లో అయినా చేయొచ్చు. మనకి చంద్రుని వెలుగులో చేసినట్లయితే మరింత యాక్టివేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అది మనకి ఇక్కడ విశేషం. సో ఇక్కడ మెయిన్గా ఏం చెయ్యాలంటే ఇక్కడ చూస్తున్నారు కదా, బియ్యం, నార్మల్గా బియ్యం, వైట్ రైస్, ఒక గ్లాస్లో పాలు తీసుకోండి. అలాగే ఇలాంటి గాజు బౌల్స్ కానీ లేదంటే పెద్దగా ఉన్న బాటిల్స్ కానీ ఉన్నట్లయితే వాటిలో వాటర్ని నింపుకోండి. అవి మూడు కూడా మీరు పైన బాల్కనీలో కూడా చేసుకోవచ్చు, లేదా మీ కిటికీలోనే మీకు చంద్రకిరణాలు ఇంట్లోకే డైరెక్ట్గా పడుతున్నాయి అంటే మీరు అక్కడ కూడా చక్కగా ఇంట్లో చంద్రుణ్ణి చూస్తూ మనం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ బియ్యం వైట్ రైస్ తీసుకొని దీనిపైన ఒక దీపాన్ని, నార్మల్గా దీపాన్ని బియ్యం పైన వెలిగించండి. అది చంద్రుని వైపు చూస్తున్నట్లు ఉంచండి. అలాగే ఒక గ్లాస్లో పాలు తీసుకోండి. ఇక్కడ మనం మేనిఫెస్ట్ చేస్తున్నామంటే అక్కడ తప్పనిసరిగా వాటర్ అనేది ఉండాలి. అను మంత్రోచ్చారణ ఎవరెవరైతే చేస్తారో, ఎప్పుడైతే మనకి మేనిఫెస్టేషన్లో మంత్రజపం అనేది జరుగుతుందో అప్పుడే ఒక అతీతమైన శక్తులు, కంటికి కనిపించని ఒక శక్తులు మనలోకి ప్రవేశిస్తాయి. అందువల్లనే మనకి కోరికలు అనేది నెరవేరుతూ ఉంటాయి. ఇది ఇక్కడ మనకి సబ్కాన్షియస్ మైండ్ అనేది యాక్టివేషన్ జరుగుతుందన్నమాట. అంతటి పవర్ ఉంటుంది ప్రతి పౌర్ణమికి కూడా ఎవరెవరైతే చంద్రుణ్ణి చూస్తూ చంద్రునికి ఇలాంటివి నివేదన చేసి మనం అక్కడ మంత్రజపం చేస్తున్నట్లయితే కనీసం ఒక 6 మాసాలు భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతతో చంద్రుణ్ణి చూస్తూ చేయండి. మీ లైఫ్లో ఎంత చేంజ్ అనేది వస్తుందో మీరే గమనిస్తారు. విపరీతంగా అప్పులున్నాయి, దేని గురించి అయినా మీరు ఎక్కువగా బాధపడుతున్నారు, అలాంటి వాటినంతా కూడా మీరు మేనిఫెస్ట్ చెయ్యకముందే ఒక పేపర్లో రాసుకొని దాన్ని కొంచెం సైడ్గా వెళ్ళి, సో ఈ రోజుతో నాకు ఈ బాధలన్నీ, ఈ అప్పులన్నీ, వీటితో నాకు విముక్తి కలిగింది, ఇవి ఈ రోజుతో వెళ్ళిపోయింది అనే భావనతో దాన్ని కాల్చేయండి, కాల్చి బూడిద చేసేయండి. తర్వాత ఫ్రెష్గా వచ్చి ఇక్కడ మీకు ఏం కావాలనుకుంటున్నారో దాన్ని కోరుకుంటూ ఇక్కడ మీరు పరిహారం అనేది చేసుకోవాలి కదా. అలా డైరీలో అయినా రాయవచ్చు మీ సంకల్పాన్ని, లేదంటే ఒక వైట్ పేపర్లో మీ కోరిక ఏంటి అనే దాన్ని రాసి మీరు ఈ బియ్యం కింద ఉంచండి. బియ్యం ఉంచాం కదా, బియ్యం ఫస్ట్ కింద మీరు కోరికని అటు రాసి పెట్టండి, దానిపైన బియ్యం ఉంచి దీనిపైన దీపాన్ని వెలిగించండి. సో ఇది మనకి ఇక్కడ చేసుకోవాల్సిన పరిహారం. ఇక మంత్రం ఓం శ్రాం శ్రీం స్రౌం సహ చంద్రాయ నమః. మంత్రం స్టార్ట్ చేయబోయే ముందు ఇవన్నీ కూడా పెట్టి చంద్రుణ్ణి కాసేపు ఏకాగ్రతగా చూసి మీ కోరిక ఏంటి అనేది అది తీరిపోయినట్టు. ఇప్పుడు మీకు ఏదైనా ఒక కోరిక, ఇంత డబ్బు రావాలి అని కానీ, లేదంటే ఇంత నగలు కావాలి అని కానీ, లేదంటే మీ ఫ్యామిలీ ఇలా ఉండాలి అనేది ఒక కోరిక ఉంటుంది కదా. ఆ కోరిక తీరిపోతే ఎలా ఉంటుందో అలాంటి సినిమా మనకి కనిపించాలి కళ్ళు మూసుకుంటే. అది జరిగిపోయినట్టు, యద్భావం తద్భవతి అన్నట్టు. చంద్రుణ్ణి చూస్తే ఆ చంద్రునిలో ఇప్పుడు సినిమాల్లో చూపిస్తూ ఉంటారు కదా, కళ నెరవేరిపోయినట్టు, అలా మీరు సంతోషంగా అన్ని గడుపుతున్నట్లు అక్కడ మీకు కనిపించాలి. అలా విజువలైజేషన్ చేసుకొని దానికి మనకి ఇక్కడ ముందుగానే ధన్యవాదాలు చెప్తూ, ఎప్పుడైనా దేవుడి దగ్గరైనా మనము యూనివర్స్ దగ్గరైనా మనకు కోరిక ఆల్రెడీ తీరిపోయినట్టు, నాకు ఈ బాధలుండాయి, ఈ కష్టాలుండాయి అన్నట్టుగా ఉండకూడదు, కాపాడు స్వామి అన్నట్టుగా ఉండకూడదు. ఇవన్నీ కూడా తీరిపోయినాయి, ఇవన్నీ కూడా నేను చాలా సంతోషంగా ఉండాను, నీకు శతకోటి ధన్యవాదాలు అని ధన్యవాదాలు చెప్పాలి అవుతాయి. అండ్ మన సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని యాక్టివేట్ అవుతుంది కాబట్టి అన్నీ కూడా నెరవేరిపోతుంది. కోరికల తీరడంలోని వెరీ వెరీ సింపుల్ లాజిక్ అనేది ఇదే అన్నమాట. మన మైండ్ సెట్ ఎలా ఉంది అనే దాన్ని బట్టే మీ కోరికలైనా కష్టాలైనా వస్తుంది. మీరు ధరించే వస్త్రాలు కూడా పసుపు వర్ణంలో ఉన్న వస్త్రాలు కానీ, లేదంటే వైట్ రంగులో ఉన్న వస్త్రాలు కానీ ధారణ చేసుకోండి. ఎందుకంటే Guruvaram తో కలిసి వచ్చింది కాబట్టి. లేదంటే ప్రతి పౌర్ణమికి కూడా తెల్లని దుస్తులు ధరించి చంద్రునికి చక్కగా తెల్లని పాలు, తెల్లని బియ్యం నైవేద్యంగా ఉంచి ఒక్క దీపం వెలిగించి చక్కగా అక్కడ కూర్చొని మేడపైన మీరు చంద్రుణ్ణి చూస్తూ మంత్ర జపం చేసినా చాలు, మీరు కోరుకున్నదన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. అంతటి మహిమ ఉంటుంది పౌర్ణమిలో. కాబూలి శనగలు ఉంటాయి కదా, సో ఇవైనా మీరు వంట చేసి మీ చేతులతో పంచడం అంటే అది మరింత శ్రేష్టం. సో శనగ పప్పు ఉంటుంది, వీటిని పప్పు తయారు చేస్తే ఇలా ఉంటుంది. ఈ పప్పులతో పాయసాన్ని తయారు చేసి ఆ రోజు మీరు ఇంట్లో అమ్మవారి పూజ చేసుకుంటారు కాబట్టి దేవునికి నైవేద్యంగా ఫస్ట్ పెట్టి దీన్ని మీ ఇంటి చుట్టుపక్కలగా ఉన్న జనాలకి అందరికీ కూడా ఒక 10 మందికి పంచిపెట్టినట్లయితే విశేషమైన గురుబలం అనేది కలిసి వస్తుంది. ఇదొక ఆప్షనల్. లేదు అంటే మీకు అలా సౌకర్యం లేదు అనుకున్నప్పుడు ఇలా మీకు డ్రైగా ఉన్న కాబూలీ శనగల్ని దానంగా ఇవ్వండి. సో మీరు ఇది టెంపుల్స్లో అయినా లేదా ఎవరికైనా పేదవాళ్ళకి కానీ ఒక కాల్ కిలో కానీ హాఫ్ కిలో కానీ అలా మీరు ఆ రోజున దానంగా ఇచ్చినట్లయితే చాలా చాలా విశేషం. మీకు ఒక పరిహారమైనా ఒక పూజ అయినా కూడా విశేషంగా ఫలించాలి అంటే అక్కడ ఖచ్చితంగా దానం అనేది కలిసి రావాలి. ఇక మనకి విశేషంగా మార్గశిర మహాలక్ష్మి అమ్మవారి పూజలు జరుపుకుంటూ ఉన్నాం అందరూ కూడా. ప్రతి ఒక్కరూ కూడా స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా కూడా ఈ Guruvaram రోజులో, అది కూడా విశేషంగా మార్గశిర మహాలక్ష్మి వ్రతం జరుపుకునే గురువారాలలో పసుపు నీళ్లతో స్నానాన్ని ఆచరించండి. అలాగే మీ చేతులకి పసుపు ఇలా రాసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా పసుపుని కొంచెం వేసి ఇలా మనం ఇలా రబ్ చేస్తూ కూడా చేతుల్ని ఇలా యాక్టివేషన్ చేస్తూ కూడా పసుపుని మన చేతులకి రాసుకుంటూ ఉండండి. అప్పుడప్పుడు గురుబలం పెరగాలి అనుకునే వాళ్ళందరూ కూడా చక్కగా పసుపుని రాసుకుంటూ ఉండండి. లేదా చక్కగా నీళ్ళలో, పసుపు నీళ్ళలో చేతుల్ని ఉంచి కూడా మనం ఇక్కడ కాసేపు అందులో ఉంచి మీ కోరికలు ఏమున్నాయి అవి పాజిటివ్గా చెప్పుకుంటూ ఉండొచ్చు. ఇలా ప్రతి Guruvaram కూడా చేయొచ్చు. అంతేకాదు మనకి ఎల్లో కలర్ అరటిపండు ఉంటుంది కదా, ఆ అరటిపండు పైన ఒక పసుపు చుక్కని బొట్టులాగా పెట్టి ఇది గురుప్రసాదంగా భావించి దక్షిణామూర్తి కానీ ఏదైనా గురువు ఫోటో ముందు ఆ అరటిపండు నుంచి అది గురుబలంతో భావన చేసి అది మనకి గురువు ప్రసాదించినదిగా భావన చేసి ఎల్లో కలర్ అరటిపండుని మనము Guruvaram రోజున తింటే కూడా మనకి చాలా మంచిది. మన శరీరానికి గురుతత్వం అనేది వస్తుంది. పసుపు బొట్టు ఉంటుంది కదా, ఆ పసుపు బొట్టును కూడా మీరు నార్మల్గా మనం గంధం ధారణ చేస్తూ ఉంటాము, పసుపునే బొట్టుగా ధారణ చేసుకోండి ఆ రోజున. అలాగే గడపలకి పసుపు రాయండి, మీ డోర్లకు కూడా రాయండి. ఇవి మనకి గురుబలానికి సంబంధించినది. ఇంకా లక్ష్మీ తత్వానికి విశేషంగా పూజలు అందరూ చేసుకో ఉంటారు. పరిహారం ఏంటి అంటే కదా, ఇది సాయంత్రం వేళలో చేసుకోండి. పౌర్ణమి గడియలు చంద్రోదయం అయిన తర్వాత ఇంట్లో మార్నింగే మీరు ఇప్పుడు ఈ వారం క్షీరాన్నం స్పెషల్గా నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పణ చేయండి. పౌర్ణమితో కలిసి వస్తుంది, మరింత విశేషం. మార్నింగ్ కుదరలేదనుకోండి, సాయంత్రమైనా మీరు పసుపు దీపం అమ్మవారి పాదాల దగ్గర వెలిగించి క్షీరాన్నం పాలతో తయారు చేసిన పాయసాన్ని అమ్మవారికి నివేదన చేసి ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మై నమః చాలా చాలా శక్తివంతమైన లక్ష్మీ మంత్రం ఇది, మూల మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఎంత జపం పెంచుకున్నట్లయితే మీకు అంతటి విశేష ఫలితం అనేది కలుగుతుంది. ఓకేనా? ఇప్పుడు చంద్రుని దగ్గర చంద్రబలం వీక్గా ఉన్న వాళ్ళు అది చేసుకోండి, గురుబలం ఎక్కువగా స్పెషల్గా కావాలనుకునే వాళ్ళు అది చేసుకోండి. మీకు మెయిన్ ఏది ఉంది ప్రాబ్లం అనే దాన్ని 108 సార్లు చేసుకుని మిగిలిన రెండు కూడా మీరు ఒక 9 సార్లు కానీ 11 సార్లు కానీ అలా చేసుకోండి. ఎక్కడైనా కూడా మీరు ఎంత పూజా ప్రాసెస్ చేశారు అనే దానికంటే మీరు ఎంత భక్తి భావంతో జపం చేశారు అనే దాన్ని బట్టే మీకు ఫలితం అనేది ఉంటుంది. ఈ ఆర్థికంగా ఎదగాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇవి ఇప్పుడు చెప్పుకున్న పరిహారాల్ని మీరు పాటించి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఒక చేంజ్ అనేది కనిపిస్తుంది. పౌర్ణమికి సంబంధించిన మేనిఫెస్టేషన్స్ మీరు ఎంత బాగా చేస్తూ ఉంటే మీ లైఫ్లో గ్రో అనేది మానసికంగా కానీ ఫైనాన్షియల్గా కానీ అంత బాగా వస్తుంది. అందులోనూ విశేషంగా ఈ వారం సో జనాకర్షణ ధనాకర్షణ అంటూ ఉంటాం కదా, సో అలాంటివి కలిసి రావాలంటే ఏం చెయ్యాలి అనేది ఈ వారం చెప్పిన ఈరోజు రేపు పౌర్ణమిలో ఎవరెవరైతే వీటిని తూచా తప్పకుండా అన్నీ కూడా మంత్రజపంతో సహా పాటిస్తారో సో మీలో ఒక జనాకర్షణ ధనాకర్షణ అనేది మీకు కలిసి వస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.